బిఎం రెడ్డి గారు మాట్లాడిన మాటలు విన్న తర్వాత నాటకరంగాన్ని గురించి, నాటకం గురించి బాగా తెలుసు, నాకు పరిచయం అనుకున్నా నేను. ఆకెళ్ళ గారి గురించి, ఆకెళ్ళ కృషి గురించి ఏం తెలీదు, కేవలం వినడం తప్ప అనేది నిజంగా it is awakening. మొట్టమొదట నేను లక్ష్మణరావు గారిని మనసారా అభినందిస్తూ కవిత్వేతర ప్రక్రియలకు ఇవ్వబోతున్నటువంటి నాటకంలో ఈ అవార్డులో వాళ్ళ నాన్నగారి పేరు మీద నాటకానికి అవార్డు ఇవ్వాలనుకోవడం, నాటక రచనకి దానికోసం ఆకెళ్ళ గారిని చేసేసి ఈ స్థితిలో ఆకెళ్ళ గారు ఇక్కడ దాకా వచ్చి మనందరి ముందు ఉండి ఈ అవార్డుని స్వీకరించడం అనేది నిజంగా గొప్పతనం, గొప్ప ఎక్స్పీరియన్స్ అనుకుంటున్నాను. గుల్జార్ ఒక బుక్ రాశారు, అంటే actually I met them book పేరు, యాక్చువల్లీ I met them. వాళ్ళని కలిశాను కాదు, నిజంగా వాళ్ళని కలిశాను. అట్లా ఇవాళ ఆకెళ్ళ గారిని నిజంగా కలిసిన ఫీలింగ్ కలుగుతుంది. ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని, సుదినకారుని చూసిన అదృష్టం ఇవాళ వచ్చింది. ఆ అదృష్టాన్ని కల్పించిన మిత్రుడు మా పెద్దలు లక్ష్మణరావు గారికి thanks చెప్పుకుంటూ, అయితే సార్కి ఒక చిన్న సలహా కూడా ఇవ్వాలనుకుంటున్నాను, పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా. సార్, ఈ అవార్డుని మీరు కరీంనగర్ ప్రచారానికి కరీంనగర్కి మాత్రమే పరిమితం అవుతున్నది, దీన్ని కొంచెం ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే వ్యక్తులు నేనండి, అవార్డు స్వీకర్తలను ఎక్స్పాండ్ చేయడం అని కాదు, దీని గురించినటువంటి ప్రచారం, ఈ అవార్డుకు ఉన్నటువంటి ప్రాధాన్యత, అవార్డుకు ఎందుకు ఇస్తున్నాం, ఏ ప్రక్రియని, ఎందుకంటే ఇవాళ ఇంతటి వేగవంతమైన జీవితంలో క్షణం కూడా ఎవరు రీల్స్ చూడడం మీద ఉన్న ఆసక్తి జీవితం మీద లేని పరిస్థితిని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. రీల్ చూస్తే ఒకచోట అనుకున్నాను ఏంటంటే, ఇవాళ మనుషులమంతా ఎంత స్పీడ్ యుగంలోకి వెళ్ళామంటే, సాయంకాలం వేళ, సంధ్య వేళ సూర్యుడు అస్తమిస్తున్న అద్భుతమైన దృశ్యాన్ని చూసి ఆనందించేందుకు ఇవాళ మనం లేము. అది సీన్ చూసి క్లిక్ మనిపించాలి, షేర్ చేయాలి, క్లిక్ మనిపించాలి. ఆ ఆనందాన్ని ఆనందించే కంటే ముందు, ఆనందాన్ని ఆస్వాదించే కంటే ముందే దాన్ని మనం వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయాలనే ఆసక్తిలో ఇవాళ మనం నెట్టుపోయి ఉంటాం. ఆ పరిస్థితిలో ఒక నాటకానికి సంబంధించినటువంటి ఒక గొప్ప వ్యక్తికి ఇవాళ ఈ ప్రాధాన్యతనివ్వడం, ఆయనని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇబ్బంది పట్టకుండా, ఇబ్బంది పెట్టి కూడా తీసుకొచ్చి మనల్ని మనం అభినందించుకుందాం అనుకుంటున్నాను. నాటకం అనగానే నాకు ముఖ్యంగా Shakespeare, Hamlet, As You Like It ఇవన్నీ గుర్తొస్తున్నాయి. వాటన్నిటితో పాటు నా అనుభవంలో వచ్చినటువంటి రెండు సంఘటనలు, రెండు మూడు సంఘటనలు చెప్తూ నేను మానిస్తాను. ఆకెళ్ళ గారు ఇప్పుడే చూశాను కనుక ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడలేను. 1981లో అనుకుంటాను, కేఎస్ శర్మ గారు కరీంనగర్లో కలెక్టర్గా ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఆ 1981లో ఆంధ్రప్రదేశ్ అవతరణ 25వ సంవత్సరం, సిల్వర్ జూబ్లీ ఇయర్. ఆ సందర్భంలో మీరు ఇందాక చెప్పినట్టు కళాభారతిలో 25 రోజుల పాటు నాటకాలు వేశారు. 25 డేస్ కంటిన్యూస్గా. ఆ 25 రోజులు వేసిన నాటకాల్లో దాదాపు అన్ని నాటకాలు చూసిన అనుభవం నాకు. ఇక్కడ ఆడియన్స్లో కూర్చొని అప్పుడే డిగ్రీ అయిపోయి పీజీ అయిపోయి వస్తున్నామని రోజు సాయంకాలం కళాభారతిలో 25 రోజుల పాటు నా నాటకాలు వేశారు. శర్మ గారు ముందుండి, కే శర్మ గారు ఆయన ఆర్గనైజ్ చేశారు. దానిలో డిఎస్ఎన్ మూర్తి గారు వాళ్ళు వస్తారేమో చూద్దాం అనుకున్నాను మళ్ళొకసారి. అప్పుడు ఆయన నా నాటకారంగంలో వేశారు. డిఎస్ఎన్ మూర్తి గారి ఆధ్వర్యంలో కరీంనగర్లో శారదా కళానికేతన్, చైతన్య భారతి ఇలాంటి సంస్థలన్నీ కూడా అప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటే నేను వినేవాడిని. ఆ నాటక రంగంలో ఉన్నటువంటి రంగాచారి గారు, నాంపల్లి మధుబాబు గారు, మా మాధవరావు, మంచి సత్యనారాయణ, వీళ్ళంతా నా నాటకాలు వేసి పేర్లు విన్నాను నేను. అదంతా కూడా అప్పుడు కేవలం దూరం నుంచి చూడడమే, దగ్గరికి వెళ్ళి ఎప్పుడు చూడలేదు. వాళ్ళ వాళ్ళ పర్సనల్ వెళ్ళి ఆ పర్సనల్ జీవితాల్లో కానీ వాళ్ళ కంట్రిబ్యూషన్ కానీ గమనించే పరిస్థితులు లేదు. అక్కడి నుంచి నేను సినిమా వైపు ఎప్పుడైతే ఆసక్తిగా వెళ్ళామో ఆ సినిమాను చూడడం, ప్యారలల్ సినిమా వైపు వెళ్ళినప్పుడు నేను చూసిన ఒక సందర్భాన్ని చెప్తాను. ఢిల్లీ వెళ్ళినప్పుడు నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని చూశాను. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా ఆ ఇన్స్టిట్యూషన్ చూసిన తర్వాత నిజంగా అందులో అల్కాజీ గారు చేసిన కృషి బహుశా నా నాటక రంగంతో పరిచయం అయిన వాళ్ళందరికీ తెలుసు. అల్కాజీ వాళ్ళ కంట్రిబ్యూషన్ ఎంత గొప్ప కంట్రిబ్యూషన్ అంటే ఆ ఎన్ఎస్డి నుంచి, నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నుంచి నసీరుద్దీన్ షా వచ్చాడు, ఓంపురి వచ్చాడు, షబానా ఆజ్మీ వచ్చింది. అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతమందో కేవలం ఎన్ఎస్డిలో సర్టిఫికేట్ తీసుకొని ఎన్ఎస్డిలో 2 years course చేసి ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చేవాళ్ళు. ఆ ఎన్ఎస్డిలో అప్పుడు అడ్మిషన్ తీసుకుంటే మంత్లీ 200 రూపాయలు స్టైఫండ్ ఇచ్చి నాటకం చెప్పేవాళ్ళు. నాటకం ట్రైనింగ్ ఇవ్వడానికి 200 రూపీస్ స్టైఫండ్ ఇచ్చి చెప్పేవారు. ఇప్పటికీ ఉంది ఆ ఇన్స్టిట్యూట్. అదొకటి. ఇంకొకటి నేను చూసింది హెగ్గోడు అని ఒక ఊరు అండి, బహుశా మీకు తెలుసు అనుకుంటా. కర్ణాటకలో హెగ్గోడు అని ఒక ఊరు ఉందండి, చిన్న విలేజ్. ఆ హెగ్గోడులో ఒక నాటక సమాజం ఉంది. ఎట్లా అయితే వర్ధన్నపేటలో సార్ చేశారో ఆ హెగ్గోడులో కూడా అనేక సంవత్సరాల పాటు నాటక పోటీలు పెట్టారు, నాటకం ట్రైనింగ్ ఇచ్చారు. నాటకానికి సంబంధించి నిజానికి అది నాటక రంగం అనుకుని నేను వెళ్ళలేదు, అది కేవలం సినిమాకు సంబంధించిన ఆర్గనైజేషన్ అనుకుని వెళ్ళాను. అద్భుతమైనటువంటి సెంటర్ అండి అది హెగ్గోడు. అలాంటిదే సార్ వర్ధన్నపేటలో చేసినటువంటి ఉత్సవాలు. కానీ చిత్రం ఏంటంటే నాటకం ఇందాక ఎవరు మీ మిత్రులు మాట్లాడుకుంటూ ఆ నాటకానికి బాగా భవిష్యత్తు ఉంది, నా నాటకానికి ఆసక్తి పోలేదంటున్నారు. కానీ ఎందుకో నాకు మా మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే ఈ స్పీడ్ యుగంలో నాటకం చూసేవాళ్ళు, ఎందుకంటే నాటకం రెండు రకాలు, రెండు ఉంటాయి ప్రధానమైనవి. రాసేవాళ్ళు కావాలి, వేసేవాళ్ళు కావాలి, రెండు ఉండాలి. అప్పుడు కానీ ఆ నాటకం ప్రేక్షకులకు అందే పరిస్థితి లేదు. ఎందుకంటే నాకు తెలిసి చాలామంది కవులు, రచయితలు, వాళ్ళ ప్రముఖులందరూ కూడా నాటకం చదివిన వాళ్ళు బహుశా వేళ్ళ మీద లెక్క పెట్టేమో. చదవడం, నాటకాన్ని చదవడం అనేది బహుశా రేర్.
నేను ఇవాళ నవలలే చదవట్లేదు, కథలు చదవట్లేదు. ఆ పరిస్థితి నుంచి నాటకాన్ని చదివే పరిస్థితి మళ్ళీ వస్తుందంటే నాకు ఎందుకో కొంచెం డిసప్పాయింటింగ్గానే ఉంది. కానీ ఆ నాటకాన్ని ఎట్లా అయితే సెంట్రల్ గవర్నమెంట్ కల్చరల్ పాలసీలో భాగంగా ఎన్ఎస్డి ఓపెన్ చేసి నెహ్రూ గారి పాలనలో ఇప్పటికీ ఎన్ఎస్డి నడుస్తూ ఉన్నదో, అట్లాగే మన రాష్ట్రాలకు ఏమొచ్చింది, ముఖ్యంగా మన రాష్ట్రానికి ఏమొచ్చింది, నాటకానికో సాహిత్యానికో ఏదో ఒక రకమైన ఒక ట్రైనింగ్ సెంటర్స్, ఒక అప్రిషియేషన్ సెంటర్స్ ఎందుకు పెట్టకూడదు? అలాంటి ప్రయత్నాలు జరిగాయి. కానీ ఇప్పటికీ నాకు తెలిసి నాటకం సజీవంగా ఉధృతంగా ఉందంటే మరాఠీలో ఉందండి, కర్ణాటకలో ఉంది, కొంతమేర కేరళలో కనిపిస్తుంది. ఆ ఊపు రావాల్సిన అవసరం ఉంది. వ్యక్తులుగా వీళ్ళు వరంగల్ లాంటి వాళ్ళు, లేదా బిఎం రెడ్డి లాంటి వాళ్ళు వ్యక్తులుగా ఎంత కృషి చేసినప్పటికీ ఒక ఇన్స్టిట్యూషనలైజ్ అయితే తప్ప, ఒక ఇన్స్టిట్యూషనలైజ్ కొత్త తరానికి ఆ నాటక రంగానికి సంబంధించినటువంటి కళని, ఆ నాటకం రచనని, ఆ యాక్టింగ్ని చూపిస్తే తప్ప ఆ నాటకం మిగిలే పరిస్థితి ఉండదు. నాటకం సినిమా వైపు ఎప్పుడైతే విజువల్ మీడియా వైపు వెళ్ళిందో ఆ నాటకానికి నిజంగా ఆసక్తి తగ్గిందని నా అభిప్రాయం. ఎందుకంటే సినిమా నాటకంలో లబ్ధ ప్రతిష్ఠులంతా కూడా సినిమాలోకి వెళ్ళారు. ఇవాళ కూడా మనం ఆకెళ్ళ గారి గురించి మాట్లాడితే ఆకెళ్ళ గారి నాటకాల కంటే ఆకెళ్ళ గారు రాసిన సినిమాల గురించి ఎక్కువ తెలుసు మనకి. అది చాలా పిటి. కాబట్టి ఆ నాటకానికి సంబంధించినటువంటి డిస్కషన్స్, నాటకానికి సంబంధించినటువంటి చర్చలు జరగాల్సిన అవసరం ఉంది. కవిత్వం ఇవాళ అందరం రాస్తున్నామండి, చాలా రకాల వాళ్ళు కవిత్వం రాస్తున్నారు, చిన్న కవిత్వం, పెద్ద కవిత్వం, అందరూ కవిత్వం రాస్తున్నారు. కానీ నాటకానికి సంబంధించి లేదా నాటికకు సంబంధించి ఎప్పుడైనా ఎక్కడైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఇప్పుడిప్పుడే కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నాటకానికి పునర్వైభవం రావాలని డాక్టర్ లక్ష్మణరావు గారు చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగానే ఆకెళ్ళ గారిని మనసారా నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.